మొక్కజొన్న కంకులు ఒలుసుకుని కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడు వీటితోని గారెలు చేస్తున్నాం. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, ధనియాలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం అంత బెల్లం, కరివేపాకు, కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని చూడండి, మిక్సీ పట్టుకున్నాం, ఇట్లా ముద్ద లెక్క అయింది. ఇప్పుడు వీటిని గారెలు లెక్క ఒత్తుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని నూనె పోసుకున్నాం. నూనె పోసుకొని ఇట్లా కచ్చిప్ మీద గారెలు లెక్క ఒత్తుకోవాలి. నూనె వేడైనాక వేసుకోవాలి. స్టవ్ వేడైంది, నూనె కూడా వేడైంది మంచిగా. ఇప్పుడు గారెలు లెక్క వేసుకోవాలి. పైకి తేలినాకనే తిరిగేసుకోవాలి. పైకి తేలినాక తిరిగేసుకొని స్లో మంట మీద కాగనియాలి. చూడండి ఎలా కాలిందో. తీసేసుకోవాలి. తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, కంకి గారెలు రెడీ అయినాయి. బయట వర్షం పడుతుంది, మంచిగా వేడి వేడి గారెలు, కంకి గారెలు.